Welcome to a new TV Telego. బెంగళూరులో ఇటీవల ఆర్సీబీ విజయోత్సవాల సందర్భంగా చిన్నస్వామి స్టేడియం వెలుపల తీవ్ర తొక్కిసలాట జరిగి పదకొండు మంది మరణించడం తెలిసిందే దీనిపై ప్రజాశాంతి పార్టీ అధ్యకుడు కేఎపాల్ స్పందించారు బెంగుళూరులో పోలీసులు అనుమతి ఇవ్వకుండా ఆపకుండా వేల లక్షల మందితో పెరేడ్ చేసుకోవడం ఆ సెలబ్రేషన్స్ లో పదకొండు మంది చనిపోవడం యాభై మంది గాయపడటం చూస్తుంటే దేశంలో ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు అని వ్యాఖ్యానించారు కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో లక్షల మందితో పరేట్ కు ఎలా అనుమతించిందని ఆయన ప్రశ్నించారు బెంగళూరులో పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా ఆపకుండా వేల మంది ఏమో లక్ష మంది ఈ పరేడ్ చేసుకోవడం సెలబ్రేషన్స్ పదకొండు మంది చనిపోవడం అంతేకాకుండా యాభై మంది ఇంజూర్ అవ్వడం ఏమవుతుంది మన దేశంలో అంతేకాకుండా ఇప్పుడు నిర్మల్ చూడండి తెలంగాణలో నిర్మల్లో ఒక రైతు బిడ్డ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే పోలీస్ ఆఫీసర్ ఆయన ఎత్తుకొని వెళ్ళడం ఒక దొంగన టెర్రరిస్ట్ తీసుకెళ్ళడం బాగాలేదు అలాగే తెలంగాణలో కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ ఇలా జరుగుతున్నాయి ఒకటే కాదు నిర్మల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఐదు రోజులు క్రిందట పోలీసులు నది రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ఇచ్చి ముగ్గురు యూత్ని కొట్టడం చట్ట విరుద్ధంగా నిజంగా ఇది ఆలోచిస్తుంటే చాలా విచారంగా ఉంది షాక్ అవుతున్నాను ప్రజాస్వామ్యం ఉందా మార్పు రావాలా వద్దా ఆ మార్పు మనమే తేవాలి నేను వస్తున్నాను వీళ్ళందరి విషయంలో ఎక్కడ నాకు మన ప్రచంద శాంతి సభకు పర్మిషన్ ఇచ్చారా ఇవ్వలే ఇచ్చారా మనకైతే వెయ్యి మందితో జమకానా గ్రౌండ్స్ లో పెట్టుకోవాలో కళ్ళు మూసుకోవాలో ప్రీచింగ్ చేయకూడదు ప్రేయర్ తప్ప వీళ్ళకైతే ఎలాగ ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ కర్ణాటకలో కూడా ఎలాగ లక్ష మందితో పరేడ్ చేయించారు అంటే ఇష్టం వచ్చినట్టు కొంతమంది పోలీసులు చేస్తున్నారు అందరూ కాదు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి మార్పు రావాలి